అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు ఆ తర్వాత. రచన డి పద్మజ గారు. 2012 విపులలో ప్రచురింపబడింది. చదువుతుంది దేవి. చూడగానే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ధన్మంటూ తలుపు తెరుచుకుంది. ఆనందరావు ధుమధుమలాడుతూ లోపలికి వచ్చాడు. డ్రాయింగ్ రూమ్లో సోఫాలో పడుకుని నవల చదువుతున్న సుకన్య ఉలిక్కిపడి లేచి కూర్చుంది. తలుపుకి బోల్ట్ కూడా వేయకుండా ఏంటా నిర్లక్ష్యం? ఏ దొంగ వెదవో వచ్చి ఇల్లంతా దోచుకుపోయినా నీపాటికి నువ్వు ఆ దిక్కుమాలిన పుస్తకం చదువుకుంటూ పడుకుంటావు. నీకే నువ్వేమైనా కష్టపడి సంపాదించావా? నేను చచ్చాకగానే నీకు నా విలువ తెలియదు, అడుక్కు తింటావు. ఫుల్ స్టాపు కామాలు లేకుండా అరుస్తూనే ఉన్నాడు ఆనందరావు. పోస్ట్ మాన్ వెళ్ళాక తలుపు బోల్ట్ వేయడం మర్చిపోయినందుకు తనని తానే తిట్టుకుంది సుకన్య. అర్చి అర్చి ఎప్పట్లా ఆమె నుంచి రెస్పాన్స్ లేకపోవడంతో కాస్త శాంతించి టీవీ పెట్టుకొని చూడసాగాడు అతను. ఆమె నిశ్శబ్దంగా వెళ్ళి కాఫీ కలుపుకొచ్చి ఇచ్చింది. ఏ కళనున్నాడో తను నిశ్శబ్దంగా తాగి కప్పు పక్కన పెట్టాడు. అసహనం, చిరాకు, కోపం, తిక్క కలిస్తే ఆనందరావు. పేరులో ఆనందమే కానీ ఆ మనిషి మొహంలో ఎవ్వరూ చిరునవ్వు కూడా చూడలేదు. చిన్నప్పుడు ఎప్పుడైనా బోసినవ్వులు నవ్వాడేమో వాళ్ళమ్మకి గుర్తులేదు. బియ్యేలకి తప్ప బియ్యేలకి పెళ్లి కాని సమాజంలో బియ్యే చదువుకున్న సుకన్యకి వాళ్ళ నాన్న ఎంత ప్రయత్నించినా పెళ్లి కుదరలేదు. మధ్యవర్తి ఆనందరావు సంబంధం చేసినప్పుడు ఒకడే అబ్బాయి, బ్యాంకులో ఉద్యోగం, బాదరా బందీ లేవు అని వినగానే ఆమె తండ్రి గుండె గుబేలుమంది. ఇంత మంచి సంబంధం ఇంకెప్పుడైనా కుదురుతుందా అన్న అనుమానం కూడా వచ్చింది. పెళ్లి చూపుల్లో ఆనందరావు ధుమధుమలని పెళ్ళికొడుకు దర్పంగా చిత్రీకరించాడు మధ్యవర్తి. అందగాడే కాబట్టి ఆనందరావు సుకన్యకి పెళ్లి సంబంధాలతో చిర్రెత్తి ఉన్న ఆనందరావుకి సుకన్య నచ్చారు. దాంతో అతని ఖ్యాతి వీళ్లదాకా రాకుండానే వారం రోజుల్లో పెళ్ళైపోయింది. పెళ్లిలో ప్లెజెంట్గా లేని ఆనందరావును చూసి ఏదైనా విఫల ప్రేమ ఉందేమో పాపం, నేను అతన్ని అర్థం చేసుకుని మళ్ళీ మనిషిని చేస్తాను అని నవలలు ఎక్కువగా చదివే సుకన్య అనుకుంది. తను అతన్ని తన ప్రేమతో మురిపించి పాత ప్రేయస్ని మర్చిపోయేటట్టు చేసినట్టుగా కలలు కని థ్రిల్ అయిపోయింది. కాపురానికి వచ్చాక మెల్లమెల్లగా అతని గురించి ఆమెకు అర్థం కాసాగింది. అతనికి ఎలాంటి ప్రేమ కథ లేదు. అసలు ప్రేమించడం అంటే ఏమిటో ఆనందరావుకి తెలియదు.
ఆ కారణంగా ధుమధుమలాడడం తప్ప అతని నోటి వెంట ఒక్క సరసమైన మాట కూడా రాదు. భర్తకి బ్యాంకులో ఉద్యోగం అంటే సుకన్య తెగ మురిసిపోయింది. టైం పాడు లేని సాఫ్ట్వేర్ ఉద్యోగం కాకుండా ఎంచక్కా 9ంటికి వెళ్ళి సాయంత్రము 5ంటికి వచ్చేస్తాడు. తను తయారుగా ఉంటే సినిమాలు షికార్లు తిరిగి 9ంటికి రావచ్చు. జాబ్ గ్యారంటీ ఉంటుంది కాబట్టి నిశ్చింతగా బతకొచ్చు. ఇలా చాలా చాలా కలలు గంది సుకన్య. అతను 9ంటికి వెళ్ళి 5ంటికి రావడం కరెక్టే. కానీ అతనికి బయట తిరగడం విసుగు. ఇంటికి రాగానే ధుమధుమలాడుతూ టీవీ పెట్టుకొని చూస్తూ ఉంటాడు. 8:30 కల్లా అన్నం తినేసి 9ంటికల్లా నిద్రపోవడం అలవాటు. తనకి కొత్తగా పెళ్ళైందని, ఇంట్లో తనతో పాటు ఇంకో ప్రాణి ఉందని అతనికి గుర్తుందో లేదో అన్న అనుమానం చాలాసార్లు కలిగింది సుకన్యకి. ఊరికి వెళ్తూ అత్తగారు ఎందుకు అన్నిసార్లు సంసారం గుట్టు అంటూ సామెత చెప్పారో ఇప్పుడు అర్థమైంది. మధ్యతరగతి కుటుంబాల్లో పెరిగిన సుకన్య చాలా సులువుగా పరిస్థితులతో రాజీ పడిపోయింది. కానీ తన ఈడు వాళ్ళు చిలక గోరింకల్లాగా తిరుగుతూ ఉంటే తనకి దౌర్భాగ్యం ఏమిటా అని అప్పుడప్పుడు బాధపడుతూ ఉండేది. అందమైన ఆనందరావులో ఈ ప్రేమరాహిత్యం ఏమిటో తెలుసుకోవాలని కొత్తల్లో ప్రయత్నించింది. కానీ అతను తిట్లు బూతుల్లోకి దిగడంతో భయపడిపోయి ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. చిన్నప్పటి నుంచి సుకన్యకి పుస్తకాలు చదవడం ఇష్టం. అంతలా పుస్తకాలు చదవడం వల్ల ఏం లాభం? ఆ టైంలో బూజులు దులుపుకోవచ్చు కదా, పక్క దుప్పట్లు ఉతకొచ్చు కదా అనే ఆర్గ్యుమెంట్ ఆనందరావుది. అందరూ ఇళ్ళాళ్లలాగా టీవీ సీరియల్స్ చూడని సుకన్య అంటే కొంత ఆశ్చర్యం కూడా. ఆమె అన్ని విషయాల్లో రాజీ పడింది, కానీ పుస్తక పఠనం విషయంలో రాజీ పడలేదు. పోన్లే చావని అనుకున్నాడు అతను. అతనిలోని ఇంకొక అవలక్షణం సుకన్య ఒట్టి పనికి మాలింది అని ఆమెతోనే పదే పదే అనడం. నా మూలంగానే నువ్వు బతుకుతున్నావు, నేను లేకపోతే నువ్వు అడుక్కు తింటావు. ఇవి ఆనందరావు దీవెనలు. వంట అయిందా? మెల్లగా అడిగినా వినపడుతోంది, కానీ కొంచెం పెద్ద స్వరంతో అడిగాడు ఆనందరావు. రండి వడ్డిస్తాను. వంటిట్లోకి నడిచింది సుకన్య. కూరన్నము మొదటి ముద్ద నోట్లో పెట్టుకోగానే అతని మొహం క్రోధంతో ఎరుపెక్కింది. కూరలో ఉప్పేశావా? ఉప్పులో కూరేశావా? ఆ దిక్కుమాలిన పుస్తకాలు చదువుతూ 2 సార్లు వేసేసి ఉంటావు. నేను చచ్చాక వంటలక్కలాగా కూడా పనికిరావు. ఇట్లా వంట చేస్తే చెప్పు తీసుకొని కొడతారు. నేను చచ్చాక నువ్వు అడుక్కు తినాల్సిందే. తిడుతూనే అన్నమంతా తినేశాడు ఆనందరావు. తనకి భగవంతుడు చెవులు వినపడకుండా ఎప్పుడు చేస్తాడా అని వాపోతూ సుకన్య అన్నంతో పాటు తిట్లు కూడా తిని లేచింది. 10 నిమిషాల యాంత్రిక శృంగారం తర్వాత అతను చిరాగ్గా మొహం పెట్టి 5 నిమిషాల్లో నిద్రపోయాడు.
జాతీయ నాయకుడిని ఎవరో హత్య చేయడంతో నగరంలో అల్లర్లు జరుగుతున్నాయనే భయంతో బ్యాంక్ని హాఫ్ డే క్లోజ్ చేశారు. స్నేహితులంటూ లేని ఆనందరావు తిన్నగా ఇంటికొచ్చేశాడు. చూస్తే తలుపుకి తాళం. మధ్యాహ్నం టైలర్ దగ్గరికి వెళ్ళి జాకెట్లు తెచ్చుకుంటానని పొద్దున్నే సుకన్య తనని పర్మిషన్ అడగడం గుర్తొచ్చింది. తన దగ్గరున్న డూప్లికేట్ కీతో తలుపు తెరిచి లోపలికి వెళ్ళాడు అతను. షర్టు విప్పి బెడ్రూమ్లోని హ్యాంగర్కి తగిలిస్తున్న ఆనందరావుకి మంచం మీద బోర్లించి ఉన్న ఎర్రటి అట్ట ఉన్న మార్గదర్శి డైరీ కనిపించింది. సుకన్యకి డైరీ రాసే అలవాటు ఉందని అతనికి తెలియదు. ఆమెతో ఎప్పుడైనా కబుర్లు చెప్తేనే కదా అతడికి తెలియడానికి. మానవ సహజమైన కుతూహలంతో డైరీని తీసి చూశాడు. ఏవో సినిమాలు, పాటలు, కొటేషన్లు రాసున్నాయి. అక్కడ అక్కడ ఒక పేజీలో మాత్రం పాయింట్లు వారీగా ఏవో రాసి ఉన్నాయి. అవేంటో అతనికి అర్థం కాలేదు. ముత్యాల్లాంటి రాతతో రాసిన ఆ పాయింట్లు ఒకసారి రాసినవి కావని వేరే వేరే ఇంకుని బట్టి అర్థమవుతోంది. కానీ ఎందుకు ఇలా రాసిందో తెలియలేదు. పాయింట్ నెంబర్ 1, గ్రాడ్యుయేట్ని కాబట్టి నాకు ఉద్యోగం ఇస్తారు. ఒక బైక్ కొనుక్కుంటాను. బస్సులో ఆఫీస్కి పోను. పాయింట్ నెంబర్ 2, కాంపన్సేషన్ కింద వచ్చే డబ్బుతో ఒక సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కొనుక్కుంటాను. పాయింట్ నెంబర్ 3, నా జీవితంలో నెలకి కొంత అమౌంట్తో పుస్తకాలు కొనుక్కుంటాను. హాయిగా నాకు కావాల్సినవన్నీ వండుకొని తింటాను. పాయింట్ నెంబర్ 4, టీవీ అమ్మేసి ఒక సీడీ ప్లేయర్ కొనుక్కొని నాకు ఇష్టమైన పాటలు వింటాను. పాయింట్ నెంబర్ 5, వారానికి సినిమాకి వెళ్తాను. ఇంకా బుక్ ఎగ్జిబిషన్కి వెళ్తాను. పాయింట్ నెంబర్ 6, కొత్త ప్రదేశాలు చూడడం ఇష్టం కాబట్టి కొంత పొదుపు చేసి ఏడాదికి ఒకసారి దేశంలోని ఒక్కో ప్రాంతానికి వెళ్ళి చూసొస్తాను. పాయింట్ నెంబర్ 7, ఇంకో పెళ్లి చేసుకోవడం, అనాథ పిల్లల్ని పెంచుకోవడం లాంటి పిచ్చి పనులు చేయను. నాకు దొరికే అపరూప స్వేచ్ఛని పోగొట్టుకోను. ఇక నా జీవితాన్ని నేనే ఆనందంగా నడుపుకుంటాను. ఆఖరు పాయింట్ని ఆ రోజే రాసినట్టుగా పక్కనే ఉన్న పెన్నుని బట్టి అర్థమైంది. వీధి తలుపు తీసి ఉండడం చూసి సుకన్య కంగారుగా ఇంట్లోకి వచ్చింది. బెడ్రూమ్లో ఆనందరావుని అతని చేతిలో ఉన్న తన డైరీని చూసి అలాగే నించుండిపోయింది. ఇదేంటి, ఏం రాశావు నువ్వు? బలహీన స్వరంతో అడిగాడు. అది మీరు కోప్పడినప్పుడల్లా నేను చచ్చాక అడుక్కు తింటాం అంటూ ఉంటారు కదా, నిజంగా మీరు చచ్చిపోతే ఏం చేయాలో పాయింట్లు తట్టినప్పుడు రాసుకుంటూ ఉంటాను. బయట కొంగుని వేలుతో చుడుతూ మెల్లగా సమాధానం చెప్పింది సుకన్య. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు పెడతాను, తప్పకుండా వినండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you very much my dear friends.